హలో అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఏంటంటే చెక్కలు రెడీ చేస్తున్నానండి తినడానికి. ఇదిగోండి, ముందుగా కావాల్సిన పదార్థాలు పచ్చెనపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, వెన్నపూస. ఇవి ముందుగా తీసుకోవాలి. శనగపప్పు అయితే గంటన్నర ముందు నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక పది పదకొండు పచ్చిమిరపకాయలు, మీరు తిన్న కారాన్ని బట్టి ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఒక కేజీ కేజీకి ఒక పావు కిలో తక్కువ ఉంటుందండి వరిపిండి. అందులో చిన్న గరిటి మైదా పిండి వేసాను. మైదా పిండి వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగానే నానబెట్టి ఉంచుకుంటాం కదా పచ్చెనపప్పు, అది కూడా ఇందులో వేసుకుందాము. మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని, నేను ఇంట్లోనే రెడీ చేశానండి వెన్న అయితే. అలా ఇంట్లో లేనప్పుడు మనం బయట నుంచి కూడా కొని తెచ్చుకోవచ్చు. మనకి ఇంట్లో ఉంది కదా అని నేను ఒక నూట యాభై గ్రాముల దాకా ఉంటుందండి వెన్నపూస కూడా వేసాను. ఇవన్నీ వేసి రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుందాము. రుచిని బట్టి వేసుకోవాలి సాల్ట్. వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మొత్తం అంతా కలుపుకోవాలి. ముందుగా అయితే వెన్నపూస, కారం ఇవన్నీ కలిపి పిండిలో మొత్తం కలుపుకోవాలండి. ఈ పిండి చక్కగా ఇలా మొత్తం అంతా వెన్నంతా కలిసే వరకు కలుపుకొని, మనం ఈ పిండి కలిసిందా లేదని తెలియాలి అంటే ఇలా అంతా కలిపిన తర్వాత మనం గుప్పిడిలో పిండి తీసుకొని ఇలా అన్నామనుకోండి, చక్కగా ఉండలాగా రావాలి. చూడండి, నేను చూపిస్తాను. అలా వచ్చిందనుకోండి మనకు వెన్నంతా కలిసింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇది గట్టిగా ఉండలా చేసుకుందాము. ఒకేసారి పోయకూడదండి వాటర్. ఒకేసారి పోస్తే పలచన అయిపోయింది అనుకోండి, పిండి ఉండదు కదా రెడీగా. ఉంటే పర్వాలేదు, లేకపోయిందంటే ఇబ్బంది పడతాం కదండి. అందుకని కొద్ది కొద్ది వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలాగా ఒక ఉండలాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇదంతాను వెన్నపూస వేస్తాం కాబట్టి చాలా క్రిస్పీగా చాలా చక్కగా వస్తుందండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఇవి చెక్కలు. ఈ కారం కారంగా కమ్మగా వెన్నపూస కమ్మదనం తగులుతూ ఆ శనగపప్పులు అవి తగులుతుంటే మీకు ఇష్టమైతే ఇందులో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నాకు అంతగా శనగపప్పు వేస్తే ఆ టేస్ట్ సరిపోద్ది అనిపిస్తుంది. కావాలంటే నువ్వులు కూడా వేయొచ్చండి. నువ్వులు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, మీకు నచ్చింది ఏదైనా వేసుకోవచ్చు ఇందులో. అలా వేసుకుని ఇలా గట్టిగా ఉండలా రెడీ చేసుకొని ఇది ఒక అరగంట ముప్పావు గంట దాకా నానబెట్టి ఉంచుకోవాలి. అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మొత్తం అంతా కలిపితే నాని ఉంటుంది కదండి, చక్కగా మసాజ్లాగా చేసేసి ఇదంతా ఉండని దాన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. మీకు మీడియం సైజ్ అయితే సరిపోతుంది, కాదు పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. కానీ నేను చేసిన సైజ్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. మీరు ఇవి చేతితోను చేతి చెక్కలా కూడా తయారు చేసుకోవచ్చు. చేతి మీద వేళ్ళ మీద ఇలా బారుగా చేస్తాము, అలా కూడా ఇదే పిండితో చేసుకోవచ్చు మనం. అలా చేసుకుంటే కొంచెం మందం వస్తుంది. ఇలా అయితే పలచగా చక్కగా వస్తాయండి అప్పడాలాగా బాగుంటాయి. అందుకే నేను ఈ రకంగానే చేస్తున్నాను నేను.
మీకు కావాల్సిన సైజులో చేసుకోవాలి ఉండాలని నేను చేసుకుని పక్కనే ఒక ఆయిల్తో పేపర్ పెట్టుకొని ఆయిల్ రాసుకొని పేపర్కి దాని మీద ఇవన్నీ చక్కగా సమానంగా చిన్న చిన్న అప్పడాలాగా ఇలా చేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఇలాగ అందులో అన్నీ వేసుకుని డీప్ డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం అన్నీ వేసుకోవాలండి. మనం ఇది కాసి కాసిన నూనె కూడా వేసి కలుపుకోవచ్చు పిండిలోను, కానీ దానికన్నా వెన్నపూస వేస్తే మీకు వచ్చిన మంచిగా ఉంటుంది, రుచి చాలా బాగా వస్తుంది. వెన్న వేస్తాం కదండి, ఆ వెన్నపూస రుచి బాగుంటుంది. ఆ పిల్లలకి కూడా ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఆయిల్ కన్నా కూడా అది వేసుకోవచ్చు. వెన్నపూస లేనప్పుడు ఇదే నూనె, ఆ కాగిన నూనె కొంచెం తీసుకొని ఆ పిండిలో వేసి కలుపుకోవచ్చు. వెన్న లేదు అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. వెన్నే ఉండాలని లేదండి, ఉంటే బాగుంటుందని నేను చెప్పాను అంతే. అది లేనప్పుడు ఇలాగ మరిగిన నూనె కూడా వేసి కలుపుకోవచ్చు, వెన్న బదులు అది వేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. ఇలా మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసుకొని మొత్తం అంతా చూసారా, మంచి కలర్ వచ్చేసినాయి కదా మనకు చెక్కలు. కరకరలాడుతూ ఆ పచ్చి మధ్య మధ్యలో పచ్చిశనగపప్పు కరివేపాకు అవి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలాగా గుప్పిట్లో పట్టుకుంటే అలాగా క్రిస్పీగా మెత్త అయిపోవాలి కరకరలాడుతూ. అందుకే మీకు అలా నలిపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా నలి అదిగోండి చక్కగా వచ్చేస్తుంది కదా. అంతేనండి, కరకరలాడే చెక్కలు మనకి రెడీ అయిపోయినాయి. చక్కగా స్నాక్ లాగా తినొచ్చు. మనకి అప్పడాలు వడియాలు ఇంట్లో రెడీగా లేనప్పుడు ఇవి నా పప్పుతో కూడా చక్కగా నంచుకొని తిన్నారనుకోండి, హ్యాపీగా తినేయవచ్చు. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.